హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Shivadurga. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటి అని అంటే మన మందారాల గురించి అండి. మందారాల గురించి కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ప్రూనింగ్ చేసిన తర్వాత ఎలాంటి fertilizer ఇస్తే మొగ్గలు అనేవి పెద్ద సైజులోనికి వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోనికి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ my channel. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మందారాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది దేశీయ వెరైటీ, రెండవది గ్రాఫ్టెడ్ వెరైటీస్. ఈ గ్రాఫ్టెడ్ వెరైటీస్ అనేవి చాలా సున్నితంగా ఉంటాయి. వీటి విషయంలో మనం ఎక్కువగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఈ మండే ఎండల్లో ఈ మొక్క ఎండ వేడిని తట్టుకోలేక చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొక్కలకి ఎండ ఎక్కువగా తగలకుండా చూసుకోవాలి. ఇంకా వాటరింగ్ విషయానికి వస్తే ఎండాకాలంలో ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మొక్కలు మాడిపోతూ ఉంటాయి, ఆకులన్నీ కూడా పండుబారిపోతూ ఉంటాయి. అందువల్ల మనం ఏం చేస్తాం, నీళ్ళు ఆ మొక్కకి సరిపోలేదేమో అని నీళ్ళు ఎక్కువగా పోసేస్తూ ఉంటాం. అంటే ఒకేసారి నీళ్ళు బయటికి వచ్చేంతగా నీరు అనేది పోయకూడదనమాట. ఉదయం అంటే సూర్యోదయానికి ముందు నీళ్లు పోయాలి, మరియు సాయంత్రం సూర్యాస్తమయం తరువాత కానీ నీళ్ళు అనేవి మొక్కలకి ఇవ్వాలి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం వాటర్ అనేది మనం మొక్కల మొదట్లో అయితే పోయకూడదు. ఎందుకు అనేసి అంటే ట్యాప్లలో కానీ ట్యాంకులలో నీళ్లు కానీ చాలా వేడిగా ఉంటాయి. మరియు ఎక్కువ వాటర్ అనేది ఇవ్వడం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా ఆ మొక్క వేర్లు దగ్గర భాగానికి చేరుకుంటాయి. అలా మొక్క వేర్లు దగ్గర భాగానికి ఎప్పుడైతే మనం ఒకేసారి నీళ్లు పోస్తామో ఆ నీళ్ళన్నీ కూడా వేర్ల దగ్గర చేరిపోయి ఫంగస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి ఫంగస్ అనేది అటాక్ అయ్యింది అనేసి అంటే దాన్ని తగ్గించుకోవడం అనేది మనకి చాలా కష్టమవుతుంది. అందువల్ల మనం చూసుకుంటూ వాటరింగ్ అయితే మనం పోసుకోవాలి. ఇంకా మనందరికీ తెలిసిన విషయమే, మందార మొక్క అనేది ఎండనే ఎక్కువగా ఇష్టపడుతుంది. ఎండ అనేది ఎక్కువగా తగిలితే మనకి ఎక్కువగా మొగ్గలు అనేవి వస్తాయి. కానీ ఈ ఎండాకాలంలో అంటే మే, జూన్ నెలల్లో ఎండ అనేది 40 డిగ్రీలు లేదా 45 డిగ్రీలు అనేది ఎక్కువగా ఉంటుంది. అంత టెంపరేచర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఆ ఎండ వేడికి మన మొక్కలన్నీ కూడా చనిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలి? మనం చిన్న చిన్న కంటైనర్లోనే పెంచుకుంటూ ఉంటాం కదా, పెద్ద పెద్ద మొక్కల దగ్గర పెట్టుకోవాలి, లేదు అంటే ఎండ తగలకుండా చూసుకోవాలి. ఇంకా మట్టి అనేది ఎలా ఉందో 2 రోజులకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మట్టి అనేది ఎప్పుడు కూడా ఎసిడిక్ మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఏదైనా ఒక స్టూల్ సహాయంతో 2 రోజులకు ఒకసారి మట్టి చుట్టూ కూడా మనము కొంచెం తవ్వుకోవాలన్నమాట. మట్టిని లూజ్ చేస్తే పైన కింద ఆ మట్టి అనేది కదలడం వల్ల మనకి మొక్క అనేది చాలా బాగా హెల్దీగా ఉంటుంది. ఇంకా ఫంగస్ విషయం, ఫంగస్ రాకుండా ఉండాలి అంటే మన ఇంట్లో నుండే పసుపు మన ఇంట్లోనే దొరుకుతుంది. ఆ పసుపుని ఏం చేయాలి అనేసి అంటే ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్తో మొక్క చుట్టూ కూడా మనం వేసుకోవాలి. పసుపు అనేది యాంటీ బ్యాక్టీరియా కూడా పనిచేస్తుంది. ఇంకా fertilizer విషయానికి వస్తే మనం ప్రూనింగ్ చేసిన తర్వాత మనం ఎక్కువగా దేంట్లో అయితే పొటాషియం మొగ్గలు పెద్ద సైజులో రావడానికి, పువ్వులు అనేవి మంచి కలరింగ్గా రావడానికి, పెద్ద సైజులో పువ్వులు అనేవి రావడానికి మనకి దేంట్లో అయితే పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుందో ఆ ఫెర్టిలైజర్ని మన మొక్కలకి 15 రోజులకు ఒకసారి మనం ఇస్తూ ఉండాలి. నేను ప్రూనింగ్ చేసిన తర్వాత మనకి మొక్కలు అనేవి చూడండి ఎంత చక్కగా అయితే మనకి మొగ్గలు అనేవి వచ్చాయో. ఇది తెల్ల మందారం అండి. ప్రూనింగ్ చేసిన తర్వాత వచ్చిన మొగ్గలు చూడండి ఎంత చక్కగా మనకైతే మొగ్గలు అనేవి వచ్చాయో. ప్రూనింగ్ చేసిన ఎక్కడైతే మనము ప్రూనింగ్ చేస్తామో ప్రూనింగ్ చేసిన పక్కల నుంచి 2 కొమ్మలు అయితే మనకు వస్తాయి. 2 కొమ్మల నుంచి కూడా మనకి మొగ్గలను అయితే మనము తీసుకోవాలి. ఏ చెట్టుకైతే మనకి మొగ్గలు రావు అని మనం గమనిస్తామో దానికి ఆ మట్టిలో ఏదో ఒక తేడా ఉంటుంది. ఉన్నప్పుడు ఆ మొత్తం మొక్కననేది బయటికి తీసి మట్టిని కొంచెం లూజ్ చేసుకొని మళ్ళీ వేరే కంటైనర్లోనికి ఆ మొక్కననేది మనం మార్చితే మనకి హెల్దీగా పెరుగుతుంది. ఇంకా fertilizer విషయానికి వస్తే ఇప్పుడు చెప్పాను కదండి, మనం పొటాషియం దేంట్లో ఎక్కువగా ఉంటే ఆ ఫెర్టిలైజర్ని మనం మొక్కలకిస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది అనేసి. మనకి అరటిపళ్ళు తొక్కలలో పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నేను ఇప్పుడు అరటిపళ్ళు తొక్కలను తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఆ అరటిపళ్ళు తొక్కలు మునిగేంతగా వాటర్ పోసుకొని 3 డేస్ అయితే మనం ఫర్మెంటేషన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనము లిక్విడ్ ఫామ్లో మాత్రమే మన మొక్కలకి ఇస్తూ ఉండాలి. సాలిడ్ రూపంలో మాత్రం ఎప్పుడు కూడా మన మొక్కలకి ఇవ్వకూడదు, ఓన్లీ ఎండాకాలంలోనే. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్లా చేసుకున్నాం కదా, ఇలా చిన్న చిన్న పీసెస్లా చేసుకున్న బనానా తొక్కలకి ములిగేంత వరకు కూడా మనము వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఏదైనా క్లాత్ కానీ లేదా ప్లేట్ కానీ మనం పెట్టుకొని నీడలో అయితే పెట్టుకోవాలి. ఆ మరుసటి రోజు చూడండి, మనము అరటిపళ్ళు తొక్కలుకి fertilizer తయారు చేసాం కదా, ఆ మరుసటి రోజు ఇలా ఉందన్నమాట. పైన ఒక తెడ్డులా అనేది ఫామ్ అవుతుంది. ఫామ్ అయినప్పుడు ఏం చేయాలంటే మార్నింగు ఈవినింగు మనం ఒకసారి కలుపుతూ ఉండాలి. స్పూన్ సహాయంతో కానీ లేదా ఒక కర్ర సహాయంతో కానీ మనం కలుపుతూ ఉండాలి. నేను కొంచెం క్వాంటిటీలో చూపిస్తున్నాను కాబట్టి స్పూన్తో కలుపుతున్నాను. మీకు ఎక్కువగా తొక్కలు అనేవి మీ దగ్గర ఉంటే కొంచెం కర్రతో కలుపుకోండి. ఇప్పుడు కొంచెం ఆ లిక్విడ్ అనేది కొంచెం పైన కింద కలిసేట్టుగా కలుపుకొని మళ్ళీ ప్లేట్ అనేది దాని మీద పెట్టేసి మళ్ళీ నీడలో అయితే మనం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు 3 డేస్ తర్వాత చూడండి మనకి fertilizer అనేది ఎంత చక్కగా తయారైందో. మనకి ఇప్పుడు 3 డేస్ ఫర్మెంటేషన్ అయిపోయింది. ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత చూసారా ఎంత జ్యూసీగా వచ్చేసిందో. ఇప్పుడు మనము మొక్కలకైతే పోసేసుకోవడమే. ఇప్పుడు 3 డేస్ మనం ఫర్మెంటేషన్ చేసాం కాబట్టి దీన్ని డైరెక్ట్గా అయితే మొక్కలకు అనేది పోయకూడదు. వాటర్లోనే డైల్యూట్ చేసుకొని మన మొక్కలకైతే పోసుకోవాలి. ఈ తొక్కల్ని 24 గంటల తర్వాత మనం కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి అత్యవసరం అనేసి అనుకుంటే 24 గంటల తర్వాత ఈ లిక్విడ్ని ఇదే రూపంలో తయారు చేసుకొని వాటర్లో డైల్యూట్ చేయకుండా డైరెక్ట్గా పోసుకోవచ్చు. ఇప్పుడు మనము దీన్ని 3 రోజులు ఫర్మెంటేషన్ చేసాం కాబట్టి మనము 1:5 రేషియోలో అయితే తీసుకొని మన మొక్కలకైతే పోస్తున్నాము. అంటే ఒక గ్లాస్ లిక్విడ్ తీసుకున్నాను, 5 గ్లాసుల నార్మల్ వాటర్ తీసుకున్నాను. ఈ లిక్విడ్ని ఆ వాటర్లో డైల్యూట్ చేసి ఇప్పుడు మన మొక్కలు మొదట్లో అయితే పోసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అలా మన మొక్కలకి 15 రోజులకు ఒకసారి దేంట్లో అయితే పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుందో దానిని మన మొక్కలకైతే ఇస్తూ ఉంటే మనకి చాలా పెద్ద సైజులో మొగ్గలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మందార మొక్కలకి అలా మొదట్లో అయితే పోసేసుకోవాలి. ఓన్లీ మందార మొక్కలకి అనేసి అంటే మందార మొక్కలకనే కాదండి, గులాబీ మొక్కలకి, మళ్ళీ పెటూనియా మొక్కలకి, మనకి ఏవి ఫ్లవరింగ్ అయితే వస్తాయో ఆ మొక్కలన్నిటికీ కూడా మనం పోసేసుకోవచ్చు. ఇలాగా మన మొక్క మొదట్లో అనేది పోసేసుకున్నాం అనుకోండి, మనకి మంచి పెద్ద సైజులో అనేది మనకి ఫ్లవరింగ్ అయితే వస్తుందన్నమాట. చూసారా ఎంత చక్కగా మనకి మొగ్గలు అనేవి మీకు కనిపిస్తున్నాయి కదా, ఈ పక్క కంటైనర్లో ఉంటాయి, నేను చూపిస్తాను చూడండి. ఎంత చక్కగా మనకి దీనికైతే పెద్ద సైజులో అయితే మనకి మొగ్గలు అనేవి వచ్చాయన్నమాట. చూసారా, ఆల్రెడీ నేను ఫస్ట్ 2 మొగ్గలు తెంపాను. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మొగ్గలు అనేవి పెద్ద సైజులో వచ్చాయి. మనకి ఎక్కువగా ఉడతల బెడద ఉంటుందని చెప్పాను కదా, ఆ పువ్వునైతే కట్ చేసి కిందన పడేసాయి చూడండి. దేవుడికి పెట్టుకోలేదు, అవి కూడా తినలేదనమాట, తినకుండా పక్కనలా పడేసాయి. ఇలా గనక మనం 15 రోజులకు ఒకసారి మనం మొక్కలకి లిక్విడ్ని అయితే పోసుకోవాలి. ఇప్పుడు లిక్విడ్ పోసుకున్న తర్వాత ఏవైతే అరటిపళ్ళు తొక్కలు ఉంటాయో ఆ అరటిపళ్ళు తొక్కల్ని కంపోస్ట్లో కూడా వేసుకున్నాం అనుకోండి, కంపోస్ట్ అయిపోతుంది. లేదు అనేసి అంటే మన మొక్క దగ్గర చిన్న గాతలా తీసుకొని ఏదైతే అరటిపళ్ళు తొక్కలు ఉంటాయో ఆ అరటిపళ్ళు తొక్కలను ఆ గాతలో అయితే వేసేసుకోవాలి. చూసారా, ఇలాగా మొత్తం నీరు పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత అలాగా గాతలో వేసుకున్న తర్వాత ఆ మట్టితో ఆ బనానా తొక్కలను అయితే కవర్ చేసుకోవాలన్నమాట. అలాగా కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకున్న తర్వాత వాటర్ని అయితే పోసేసుకోవడమే. నార్మల్గా వాటర్ పోసుకోవడమే. పోసేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ టైం అవసరం లేదండి. ఇది కంపోస్ట్ కింద తయారవ్వడానికి మనకి 7 రోజులు 8 రోజుల్లో కంపోస్ట్ తయారైపోతుంది. ఎందుకంటే మన మొక్కలలో ఎక్కువగా ఎర్త్వామ్స్ అనేవి ఉన్నాయి అనేసి అంటే 7 రోజుల్లో కంపోస్ట్ అనేది తయారైపోతుంది. తక్కువగా ఎర్త్వామ్స్ అనేవి ఉన్నాయంటే 15 రోజులు అయితే పడుతుంది. ఇలాగా మనము లిక్విడ్ని యూజ్ చేసుకోవచ్చు అండ్ బనానా తొక్కలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Thank you friends. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఫాలో చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.